బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కాదని బ్రిటిష్ జనతా పార్టీ అని సీఎం రేవంత్‌రెడ్డి అన్నారు. మతాలు, జాతుల మధ్య చిచ్చుపెట్టి దేశాన్ని దోచుకోవాలని బీజేపీ ప్రయత్నిస్తుందని విమర్శించారు. శుక్రవారం మెదక్ జిల్లా పెద్దశంకరంపేటలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన జనజాతర సభలో ఆయన మాట్లాడారు. రిజర్వేషన్లు రద్దు చేసేందుకే నాలుగు వందల సీట్లు కావాలని బీజేపీ నేతలు అంటున్నారని విమర్శించారు. మేమిద్దరం మాకిద్దరు అన్నట్టు మోదీ, అమిత్ షాకు ఆదానీ, అంబానీ తోడయ్యారని ఆరోపించారు. నల్ల చట్టాలపై కొట్లాడిన రైతులపై మోదీ పగబట్టారని ఆరోపించారు. రాజ్యాంగాన్ని సమూలంగా మార్చి రైతులను ఆదానీ, అంబానీలకు బానిసలుగా మార్చాలని చూస్తున్నారని విమర్శించారు. సీఎం రేవంత్‌రెడ్డి పెద్దశంకరంపేటలో నిర్వహించిన సభలో హామీలిచ్చి ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారు. ఇంటర్ విద్యార్థుల కోసం మహిళా పాలిటెక్నిక్ కళాశాల, ఐటీఐ, పీజీ కళాశాల, ఇండస్ట్రియల్ క్లస్టర్, ప్రాంతీయ పారిశ్రామికీకరణ కేంద్ర ఏర్పాటు, సంగమేశ్వర, బసవేశ్వర ప్రాజెక్టుల నిర్మాణంతో పాటు పెద్దశంకరంపేటలో డిగ్రీ కళాశాల మంజూరు చేస్తానని రేవంత్‌రెడ్డి ప్రకటించారు.